అర్ధరాత్రి, నిశ్శబ్దం, చుట్టూ కమ్ముకున్న చీకటి. నిద్రలేని కళ్లతో ఆకాశం వైపు చూస్తున్నాడు రాజు. అతడి మనసులో గత కొన్ని రోజులుగా వెంటాడుతున్న ఆలోచనలు, కలలు మెదులుతున్నాయి. అవే ఐదు రాక్షసులు. మొదటి రాక్షసుడు భయం. చిన్నప్పటి నుంచి అతన్ని వెంటాడుతున్నది. చీకటి అంటే భయం, దెయ్యాలు అంటే భయం. అమ్మ చెప్పే కథల్లో రాక్షసులు నిజమే అని నమ్మేవాడు. ఆ భయం ఇంకా అతడిలోనే ఉంది. రెండో రాక్షసుడు అనుమానం. అందరినీ అనుమానించడం అతడి అలవాటు. ఎవరైనా అతడితో మాట్లాడినా నవ్వినా అందులో ఏదో ఉద్దేశం ఉందేమో అని అనుమానించేవాడు. ఆ అనుమానం అతడిని మానసికంగా దెబ్బతీసింది. మూడో రాక్షసుడు ద్వేషం. తనకు తానుగా సృష్టించుకున్న శత్రువులు ఎందరో. ఎవరైనా అతడికి ఎదురు తిరిగితే వారిపై పగ పెంచుకునేవాడు. ఆ ద్వేషం అతడి హృదయంలో ఒక మంటలా రగులుతూ ఉంది. నాలుగో రాక్షసుడు అసూయ. ఇతరుల విజయాలు చూసి ఓర్వలేకపోవడం. ఎవరైనా అతడి కంటే ముందుకు వెళితే అసూయతో రగిలిపోయేవాడు. ఆ అసూయ అతడిలో మరో దుష్టశక్తిలా పెరిగింది. ఐదో రాక్షసుడు లోభం. ఉన్నదానితో తృప్తి పడక ఇంకా ఇంకా కావాలనుకోవడం. డబ్బు, అధికారం, పేరు ప్రఖ్యాతులు అన్నీ కావాలి అతడికి. ఆ లోభం అతడిని లోపల నుంచి కుళ్ళిపోయేలా చేసింది. అర్ధరాత్రి సమయంలో అతడు నిద్రలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా చప్పుడు వినిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. గాలికి కిటికీ తలుపులు కొట్టుకుంటున్నాయి. అంతలోనే గోడ మీద ఒక నీడ కదిలింది. గుండె దడదడలాడిపోయింది. అదే సమయంలో ఐదు దుష్టశక్తులు అతడి ముందు ప్రత్యక్షమయ్యాయి. అతన్ని చూసి నవ్వుతూ, ఇన్నాళ్ళు నీలోనే ఉన్నాం, ఇప్పుడు బయటకు వచ్చాం, నిన్ను మాలో ఒకణ్ణి చేసుకుంటాం అన్నాయి. రాజు భయంతో వణికిపోతూ, దయచేసి నన్ను వదిలేయండి అని వేడుకున్నాడు. కానీ ఆ రాక్షసులు అతడి మాట వినలేదు. అతడిని తమలో ఒకటిని చేసుకోవడానికి పోటీ పడ్డాయి. చివరికి ఐదు రాక్షసులు ఒక ఒప్పందానికి వచ్చాయి. రాజు తన జీవితంలో ఒక మంచి పని చేస్తే అతన్ని వదిలేస్తామని చెప్పాయి. ఆ మాటలు వినగానే రాజుకు ఆశ చిగురించింది. తన తప్పులు తెలుసుకున్నాడు. ఐదు రాక్షసుల నుంచి విముక్తి పొందడానికి సాయశక్తులా ప్రయత్నించాడు. ఇక అప్పటి నుంచి అతడి జీవితం మారిపోయింది. అతడు మంచి మనిషిగా మారాడు. ఆ ఐదు రాక్షసుల బారి నుంచి తప్పించుకున్నాడు. అలా రాజు ఐదు దుష్టశక్తులను జయించి మంచి మార్గంలో నడిచాడు. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.